వస్తున్నారు యజమాని.
ఇంటికాడ అంత లేదు వద్దని చేస్తుంది.
వాళ్ళకి అర్థమైంది, లేట్ అయిపోయింది.
అలాగే తర్వాత కూడా ప్రదర్శనకు సిద్ధంగా ఉండాలన్నా.
పోతురాజు, ఒక్కో జత ఒక్కొక్క లేదు, ఒకసారి తోలుతారు, రెండోసారి తోలటానికి లేదు.
ఉయ్యూరు భూపాలరెడ్డి గారు ఆయాస్ బుజ్జి ఈ జతకి షీల్డ్ బహుకరిస్తున్నారు. ఉయ్యూరు భూపాలరెడ్డి గారు రావలకోటలోకి ఈ జతకి షీల్డ్ బహుకరిస్తున్నారు ఉయ్యూరు భూపాలరెడ్డి గారు.
అన్ని అక్కడాలే అందరు. ఇప్పుడు మనకి అందరు ఎట్టున్నారు, ఆ జతలో ఇసుక ఎక్కువ వాళ్ళకి.
నా ఎక్కట్లేదు మ్యూట్ చేయలే.
తల్లి ఆశీస్సులతో రామినేని శ్రీనివాసరావు గారు, గార్లపాడు ఎంపీ కాకుమాను, గుంటూరు జిల్లా వారు తర్వాతి జతగా కోర్టు ప్రాంగణం వద్ద సిద్ధంగా ఉండాలి. జత ప్రదర్శన పూర్తయిన వెంటనే తర్వాత జత వారు సిద్ధంగా ఉండాలి.
మూడు వేలకు వస్తుందా? హండ్రెడ్ పర్సెంటా?
పవర్ బ్యాంక్ ఆఫ్ అయిపోయిందా?
దీంట్లో కూడా లేదు అసలు.
అటు ఛార్జింగ్ పెట్టినాలే అంత పోయేటట్టుంటే
ఏం మూడు దెబ్బల కంటే ఒక జతకే ఉండదు,
పెట్టుకుందాం ఉంటే టెన్ పర్సెంట్ అన్న బయటికి వెళ్ళిన తర్వాత అర్ధగంట ఫోన్ అర్ధగంట
ఒక జతకు ఉండదు. అప్టైజింగ్ మోడ్లో వస్తుంటుంది. అంటే మనం ఇప్పుడు ఛార్జింగ్ పెడితే ఉదయం ఆరు గంటలకు ఫుల్ అవుతుంది.
ఫోను
ఆప్టైజింగ్ మోడ్లో పడిపోతుంది పన్నెండు పదకొండున్నర లోపు. ఆప్టమైజ్ అని ఒకటి ఉంది. మనం ఇప్పుడు ఛార్జింగ్ పెట్టినామంటే ఉదయానికి ఫుల్ అవుతుంది, నిదానంగా
అట్లా ఎందుకు పెట్టా?
అది మనం రోజు అట్ట పెడుతుండాక అదే తీసుకుంటుంది. నేను రోజు ఖాళీగా ఉన్నప్పుడు పోయింది, ఇప్పుడు వచ్చింది.
చూద్దాం.
సిద్ధం చేయాలన్నా దయచేసి. కనియాలా రోజు మారుతా ఉంది. ప్రదర్శన పూర్తి కాలేదు, సహకరించాలా సారథులు. తర్వాత జత బయలుదేరి రావాలా, గేటు బయట సిద్ధంగా ఉండాలన్నా. ఆశీస్సులతో కర్ణం నరసింహారావు గారు, ఈపూరుపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి జిల్లా ప్రదర్శనకు వచ్చి ఉన్నారు. రెడీయా?
డ్రాలో ఇరవై ఏడవ జత అయినటువంటి శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కన్నం నరసింహారావు గారు, ఈపూరుపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నారు. కన్నం నరసింహారావు గారు, ఈపూరుపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత రెండో రౌండ్లో చెప్పమంటారా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నారు. మనం ఉన్నాం కదా.
నైట్ నుంచి రాదన్న, పొగులు బాగా వస్తుంది. M R breeding bulls.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఐదు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత చెప్పాలా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నారు నాలుగవ స్థానానికి మూడో రౌండ్లో. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
నాలుగో స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత నాలుగో రౌండ్లో ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నారు. అవకాశం ఉంది. సారథులు పోరాటం చేయాలా? ఆ ఆడు మగాడ్రా బుజ్జి పోరాటం చేస్తానే ఉన్నాడు. తగ్గేదేలా, ఆఖరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? నాలుగు నిమిషాలు ఉంది సమయం. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నాలుగు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఐదో రౌండ్లో ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నారు. పోరాటం చేయాలా? ఆఖరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? పోరాడితే పోయేదేముంది మిత్రమా? సమయం లేదు మిత్రమా, పోరాటం చేయాలా? బహుమతి సాధించాలంటే ఆఖరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? మళ్ళా ఆరు బహుమతులు అందుకోవాలా? రెండు చక్రాలు పూర్తిగా టచ్ అవ్వాలా? సమయం మూడు నిమిషములు మాత్రమే ఉంది. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల మూడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఆరో రౌండ్లో పది సెకండ్ల ముందంజలో ఉన్నారు. ఆడు బగర్రా బుజ్జి ఆఖరి సెకండ్ వరకు పోరాటం చేస్తున్నాడు. పోరాటం చేయాలా? బహుమతి సాధించాలంటే ఆఖరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? తర్వాత జత వారు బయలుదేరి రావాలనా? ఆ మీకు సమయం ఆఖరి రెండు నిమిషములు మాత్రమే.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఐదు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నారు. ఫైనల్ ఆఖరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? మీరు ప్రస్తుతానికి నాలుగో సెకండ్ నాలుగో స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి రావాలి. మరల తిరిగి నూట ఇరవై ఒక్క అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగవచ్చు. పోరాటం చేయాలా? అబ్బో! తర్వాత జత వారు సిద్ధంగా ఉండాలన్నా ఈ రౌండ్ లో ఇటు చివరికి రావాలి. మరల తిరిగి నూట ఇరవై ఒక్క అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలోను, అరవై ఒక్క అడుగుల దూరాన్ని లాగితే ఆరో స్థానంలోను, ఎనిమిది ఒక్క నిమిషం యాభై సెకండ్లు మాత్రమే రెఫరీ కర్ర తీసుకురావాలా. ఈ రౌండ్ లో తొంభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలోను, నూట ఇరవై ఒక్క అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు మాత్రమే, ఇరవై సెకండ్లు మాత్రమే పోరాటం చేయాలా? పది సెకండ్లు మాత్రమే. సమయం పూర్తయిన చేపిస్తున్నారు.
నూట యాభై ఏందా ఎద్దులు కళ్ళ పోతే.
ఆ? వచ్చేదాకా రెండు ఉన్నాయి, అది కాక రెండు ఉన్నాయి.
డ్రాలో ఇరవై ఏడవ జత అయినటువంటి శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కర్ణం నరసింహారావు గారు, ఈపురుపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల రెండు వందల ఇరవై ఏడు అడుగుల మూడు వందల దూరం లాగి ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నారు. తర్వాత జత వారు బయలుదేరి రావాలి. ఈ జత ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నారన్న.